Hello everyone, welcome back to my channel. This is Lakshmi. ఈరోజు మార్నింగే నేను వీడియో స్టార్ట్ చేశాను. కాకపోతే ఈ కన్ను ఎందుకో నాకు లోపల ఏదో ఉన్నట్టు మండుతుంది. చూసుకుంటే ఏం లేదు, నీటిలో పెట్టాను, అన్నీ చేశాను, కానీ ఏది వర్క్ అవ్వలే. సో అందుకని అలా డిలే అయిపోయింది అనమాట. మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైము ఎంత అయింది? ఫైవ్ థర్టీ టూ అంట. ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది. ఒక హాఫ్ అన్ అవర్లో పిల్లలు వచ్చేస్తారు. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను ఇంట్రో ఇవ్వడం. ఈ వీడియో నుంచి ఇంట్రోలు స్టార్ట్ అవుతాయి. టూ వీడియోస్ నుంచి కూడా స్టార్ట్ అవ్వచ్చు ఒకవేళ ఇంకా ఎడిట్ చేసే ఉన్నాయి కదా. సో ఇంట్రో అవుట్రో రెండు ఇద్దామని ఫిక్స్ అయిపోయాయి అనమాట ప్రతి వీడియోకి. ప్రస్తుతానికి అయితే ఇంకో ఇప్పుడు స్నానం చేశాను. మార్నింగ్ నుంచి స్నానం లేదు, ఏమీ లేదు. తలకి ఆయిల్ రాసుకున్నాను అనమాట. సో మార్నింగ్ అంతా వీడియో చూసేయండి ఒకసారి. ఆ తర్వాత ఇప్పుడు నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాము. కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి, సో అవి పిక్ చేసుకుందాము, ఏమేం చెప్పాలి ఏంటనేది. ఇది స్కిన్ ఆయింట్మెంట్ అనమాట, చాలా బాగుంటుంది. ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో అక్కడ అప్లై చేస్తూ ఉంటా. ఏముండదు, వాటర్లా ఉంటుంది, కొంచెం మింట్ ఫ్లేవర్లో ఉన్నట్టు అనిపిస్తుంది, చిముక్కుమంటుంది అనమాట. ఇది ఇక్కడ నాకు పింపుల్ వచ్చింది, సో అలాంటి చోట రాసుకుని వదిలేస్తాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అది అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. సో అది అండ్ లా బిఫోర్ వీడియోస్ అన్నీ చూడండి, తర్వాత మళ్ళీ కలుద్దాం. రీసెంట్గా నాకు ఒక రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను, దానికి చాలా కమెంట్స్ వచ్చాయి. మ్యాక్సిమం ఒకళ్ళు ఇద్దరు ఎక్కువ చేశారనమాట. సో ఆ కమెంట్స్కి ఇప్పుడు కొద్దిగా రిప్లై ఇద్దామని అనుకుంటున్నా. ఇది ఎందుకో లీక్ అవుతుంది, ఎందుకు లీక్ అవుతుందో అర్థం అవ్వట్లేదు నాకు. ఎక్కడైనా పగిలిపోయిందంటారా హెయిర్ సిరము? సో ఆ క్వశ్చన్స్ ఏంటనేది ఇప్పుడు మీకు చూ వినిపిస్తాను. ఆల్రెడీ కొంతమంది చూసుంటారు, కొంతమంది చూడకుండా ఉంటారు. కొన్ని క్వశ్చన్స్ అయితే పిక్ చేశాను, చూద్దాం. పిక్ చేయడం కదా, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. నాకు వచ్చే తక్కువ క్వశ్చన్స్, సో వాటిలో కొన్ని వాటికి మ్యాక్సిమం అన్నీ అవే ఉన్నాయి. సో ఫౌండేషన్ షేడ్ అని అడుగుతున్నారు. నాది డెర్మాకోలో అది సిక్స్ ఆల్మండ్ ఏమో మామయ్య ఎత్తది అనమాట. అండ్ డెర్మాకో వచ్చేసి ఫోర్ క్యారమెల్ అనుకుంటా. Okay, four caramel shade, four caramel. Okay, దాని తర్వాత స్వర్ణ భాస్కర్, ఇందాక అడిగింది భాను సమీరా గారు అడిగారు. సో స్వర్ణ భాస్కర్ గారేమో సన్ స్క్రీన్ బాడీకి కూడా అప్లై చేయొచ్చా అని. నేను వాడేదైతే aqualogica aqualogica అయితే అప్లై చేయొచ్చు, బాడీకి కూడా బాగానే పనిచేస్తుంది. అండ్ బాడీకి వేరేగా సన్ స్క్రీన్స్ ఉంటాయి, అది వాడటం మంచిది. ఓన్లీ హ్యాండ్స్కి అయితే ఇది వాడేయచ్చు, మొత్తం ఫుల్ బాడీ అంటే ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి బాడీ సన్ స్క్రీన్ వేరేగా ఉంటాయి, అది వాడి చూడండి. లేదు నేను హ్యాండ్స్కి ఒక్కటే అప్లై చేస్తా అంటే నేను కూడా హ్యాండ్స్కి అప్లై చేసుకుంటా ఫేస్తో పాటుని. సో ఏం ప్రాబ్లం లేదు, వాడచ్చు. నేనైతే aqualogica తీసుకున్నప్పుడు తీసుకుందామంటే సేల్లో ఉంది, కానీ ప్రోడక్ట్స్ మనకు దొరకట్లేదు. ఇది ఒక్కటే ఉంది, ఈ రేంజ్ ఒక్కటే ఉంది. నాకు నచ్చింది డీటాన్ది బాగా ఇష్టం అనమాట. సో ఇది ఒక్కటే ఉంది. సో చూద్దాం ఈరోజు ఒకవేళ చేస్తే ఇది ఆర్డర్ పెడతాను, లేకపోతే డాట్ అండ్ కీ పెడదాం అనుకుంటున్నా. మ్యాక్సిమం పెడితే కనుక ఇదే పెడతాను. సో అది బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత అను నేదునూరి అంతే కదా, నేడు నూరి. సో మ్యాక్సిమం అన్నీ ఆవిడయే ఉన్నాయి. ఆవిడ ఏం అడుగుతుంది అంటే Nivea lemon body wash use చేయొచ్చా, ట్యాన్ రిమూవ్ అవుతుందా? ట్యాన్ రిమూవ్ క్రీమ్స్ వేరే ఉంటాయి, బాడీ వాష్కి ట్యాన్కి సంబంధం లేదు. మన బాడీలో ఉన్న మురికిని తీసేయడానికి బాడీ వాష్, ఫేస్ వాష్ ఏదైనా సరే. దాంట్లో ఏదైనా సాల్సిలిక్ యాసిడ్, నియాసినమైడ్ ఉంటే అది ఏమన్నా కొంచెం ఎఫెక్ట్ ఇవ్వచ్చేమో మన ఫేస్కి కానీ బాడీకి కానీ. కానీ బాడీ వాష్లు ఫేస్ వాష్ల వల్ల ఫుల్ రిజల్ట్ దానివల్ల రాదు. దానివల్ల దానికి కొన్ని క్రీమ్స్ ఉంటాయి, బాడీ ట్యాన్కైనా గ్లోయింగ్కైనా నైట్ క్రీమ్లు ఉంటాయి. అవి అవన్నీ మనం యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే వస్తే. నేను కాదు బ్యూటీ ప్రొడక్ట్స్ గురించి బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కాదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో అదనమాట. ప్రస్తుతానికైతే ట్యాన్ అయితే పోదని నేను చెప్తాను బాడీ వాష్లు ఫేస్ వాష్లు వాడటం వల్ల. కానీ డీ ట్యాన్కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, నైట్ క్రీమ్స్ కానీ క్లే మాస్క్ కానీ, అవన్నీ యూస్ చేయడం వల్ల మీకు ఏమన్నా డీ అది పోవచ్చు, ట్యానింగ్ పోవచ్చు. నేనైతే ఇక్కడ వీటికి ఇది వాడతా. ఈ మధ్య నేను పెళ్ళిళ్ళకి ఎక్కువ తిరుగుతున్నా, సో మళ్ళీ నెక్ బ్లాక్ అయింది. ఎందుకంటే నాది వన్ గ్రామ్ జ్యువెలరీ వేసుకుంటే ఈ నెక్ బ్లాక్ అయిపోతుంది వెంటనే. వన్ ఆర్ టూ డేస్లో వన్ డే కానీ టూ డే కానీ వేసుకుంటే బ్లాక్ అయిపోతుంది. దానికి ఇది తప్ప ఏం వేసుకోవట్లేదు నేను. ఈ త్రీ ఫోర్ డేస్లో నేను ఎక్కువ వెళ్ళడం వల్ల సో కొద్దిగా నెక్ ట్యాన్ అయింది, అంటే డార్క్ అయింది అనమాట. సో దానికి డెర్మాకో వాడతాను. అండ్ నేను రీసెంట్గా ఒకళ్ళ దగ్గర తీసుకున్నది ఇది ఒకటి ఉంది, ఇది కూడా బాడీ బటర్ అంట, చెర్రీ బ్లూసమ్ ఎషూర్ వాళ్ళది, అదొకటి తీసుకున్నాను. ఇది అప్పుడప్పుడు యూస్ చేస్తాను, ఇది ఇది రాయినప్పుడు ఇది యూస్ చేస్తాను అనమాట. డెర్మా Dermadoc Dermadoc five percent glycolic acid. So దాంతోపాటు ఆవిడ అడిగింది ఏంటంటే కళ్ళ కింద రింకిల్స్ ఉన్నాయి, దానివల్ల మనకి అది అలోవెరా జెల్ వల్ల అది పోతుందా అని. కానీ అలోవెరా జెల్ అనేది కళ్ళల్లోకి వెళ్ళడం మంచిది కాదు నాకు తెలిసి. సో అందుకని మ్యాక్సిమం కళ్ళ గురించి కాబట్టి అలోవెరా జెల్ కళ్ళకి రాసుకోకుండా ఉండడమే మంచిది. ఎంత కాదన్నా మన కంటి దాకా వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను మ్యాక్సిమం ఏం అప్లై చేయను, చూసుకుంటే కళ్ళు మూసుకుని అంతా అప్లై చేసిన తర్వాత ఇక్కడికే వస్తా. కానీ ఫస్ట్నే ఈ కళ్ళ దగ్గర నేను ఏ ప్రోడక్ట్ పెట్టాను అనమాట. సో నాయి కొంచెం ఉంటాయి, డార్క్ సర్కిల్స్ ఉంటాయి, పైన బ్లాక్ ఉంటుంది, మీకు గమనిస్తే ఇక్కడ బ్లాక్ ఉంటుంది. సో కింద కొంచెం డార్క్ సర్కిల్స్ ఉంటాయి అండ్ పింపుల్స్ ఉన్నాయి, మార్క్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నాకు. అయినా నేను సర్వైవ్ అవుతున్నాను. సో మీరు కూడా ఏంటంటే అది ఉన్నాయని బాధపడకండి, ఏదైనా వాడండి, లేదా ట్రీట్మెంట్ తీయించుకోండి, లేదంటే ఏదైనా డాక్టర్ దగ్గర సంప్రదిస్తే వాళ్ళైనా ఏదైనా ఇస్తారు. సో అది బెటరు. అంతేకాని మనం నిమ్మకాయ అది ఇది కలిపి ఏమి పూయొద్దు, కంటికి దగ్గర అసలే పూయొద్దు. నాకు అలోవెరా జెల్ అస్సలు పడదు. సో అందుకని నేను దాని జోలికి కూడా వెళ్ళను అనమాట. పడదంటే ఇన్ the sense వెంటనే రియాక్ట్ అవ్వదు, ఒక టూ త్రీ డేస్ వాడగా వాడగా అది రియాక్షన్ ఇస్తుంది అనమాట నాకు. సో అందుకని నేను అలోవెరా జెల్ వాడాను అనమాట. సో దానికి సంబంధించిన క్వశ్చన్ నన్ను అడగద్దు, ఎందుకంటే ఏదైనా సరే కంటికి సంబంధించింది కొన్ని వేరే సొల్యూషన్స్ వాడి చేస్తారు. మన ఐ క్రీమ్ ఉంటుంది, అది వేరే, అండ్ కంటిలో వేసుకునే డ్రాప్స్ ఉంటాయి, అవి వేరే అనమాట. మామూలు వేరే డ్రాప్స్ తీసుకొచ్చి కంటిలో వేసేయకూడదు, కంటిలో వేసుకునేవి కంటిలో వేసుకోవాలి. సో అందుకని కళ్ళ దగ్గర వాడేవి ఏదైనా సరే రీసెర్చ్ చేసి వాడండి. సో అదనమాట. మ్యాక్సిమం అయ్యే వచ్చాయి. ఆవిడ రిపీటెడ్గా అడిగిందే అడిగి అడిగిందే అడిగింది అనమాట. సో మరి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది? మనది ఆయిలీ స్కిన్, సన్ స్క్రీన్ ఏది బాగుంటుంది? Aqualogica is the best sunscreen. So నాది ఆయిలీ స్కిన్. ఇప్పుడు చూస్తుంటే నేను ఫ్యాన్ వేసుకోలేదు, ఫుల్ స్వెట్ వచ్చేసింది అనమాట. సో నాది ఆయిలీ స్కిన్నే, సో నేను అదే వాడతాను. ఒకవేళ మీరు ఫంక్షన్స్కి వెళ్ళే పలం అయితే కనుక మీకు ఏదది ఓకే, ఫంక్షన్స్కి వెళ్తే మాత్రం ప్రైమర్ వాడండి, కలర్ బార్ ప్రైమరు. మీరు స్వెట్ ప్రూఫ్ అనమాట, ఇది స్వెట్ రానివ్వదు. సో మీ కార్నర్స్ దగ్గర అది రాసుకుంటే సరిపోతుంది, లేదంటే ఫేస్ అంతా రాసుకోండి. ఫంక్షన్స్కి వెళ్ళే పలం అయితే మేకప్ వేసుకుంటారు, లేదా ఫంక్షన్స్లో బాగా వేడిగా ఉంటుంది, స్వెట్ వచ్చేస్తుంది ఎక్కువ అనుకుంటే కనుక అది రాసుకుని వెళ్తే కనుక మీరు మామూలు కర్చీఫ్ ఉంటుంది కదా, దాంతో ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అవి నేను తీసుకున్న క్వశ్చన్స్ ఒక్క వీడియోకి. ఇవన్నీ నేను అమెజాన్లో నాకు నచ్చిన ప్రొడక్ట్స్ అని పెట్టాను కదా, సో ఆ వీడియోకి వచ్చిన క్వశ్చన్స్ అనమాట. సో అది విషయం. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, బ్లాగ్ అయితే చాలా బాగా రీచ్ అవుతుంది అది. సో ఇప్పుడైతే బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాము. పిల్లలు వచ్చే టైం అయింది. ఇప్పుడు ఇప్పుడు స్నానం అయింది. ఇప్పుడు ఎంత అయింది టైము? సిక్స్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేస్తారనమాట. నేను ఇప్పుడు వాళ్ళకి రైస్ పెట్టాలి స్టవ్ మీద, అండ్ నాకు కాఫీ పెట్టుకోవాలి. కాఫీ పెట్టుకోవడానికి పాలు లేవు, సో బ్లాక్ కాఫీ పెట్టేసుకుంటాను. ఈ మొక్కలు మీకు చాలాసార్లు చూపించాను, తీసుకొచ్చిన తర్వాత చాలా వీడియోస్లో చూపించాను. సో ఇవి పువ్వులు పూస్తున్నాయి అనమాట. సో అందుకని మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను yoga చేద్దాం అనుకుంటున్నాను. జిమ్కి చాలా రోజులైంది, ఒక త్రీ మంత్సా టూ మంత్స్ అయింది. పండగ తర్వాత నేను జిమ్కి వెళ్ళలే. సో అందుకని ఇంట్లోనైనా కాస్త వర్కౌట్ చేద్దామని చెప్పేసి సో స్టార్ట్ చేశాను. కానీ ఈ video కి చాలా చాలా తిప్పలు వస్తున్నాయి అనమాట. మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఈవినింగ్కి కంటిన్యూ చేయడానికి అయ్యింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను వ్లాగ్ స్టా అదే ఎడిట్ అంతా అయిపోయింది, అప్లోడ్ చేయలేదు, కానీ డిలీట్ చేసేసాను. ఇంకా నాకు ఫైల్ దొరకలే. సో అందుకని మళ్ళీ వీడియోస్ అన్ని క్లిప్స్ అన్ని తీసుకుని ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే yoga చేస్తున్నాను. అప్పట్లో నాకు కొంచెం టచ్ ఉంది, నేను మను చిన్నప్పుడు కొంచెం yoga ప్రాక్టీస్ చేశాను. మా నైబర్స్ yoga ఎక్కువ బాగా చేస్తారు. సో వాళ్ళు మా హస్బెండ్కి చెప్తే, మా హస్బెండ్ నాకు చెప్తే నేను నేర్చుకుని ఇక్కడైతే yoga కొద్దిగా ఉంది. అండ్ మర్చిపోయాను అనమాట. yoga బుక్ కూడా ఉంది, అది కూడా నెతకాలి అసలు ఎక్కడుంది ఏంటనేది. సూర్య నమస్కారాలు చేస్తున్నాను ప్రస్తుతానికి. ప్రస్తుతానికి నాకైతే పర్వాలేదు, బాగానే వచ్చానే అనుకుంటున్నాను. చూద్దాము ఎన్ని రోజులు చేస్తానో మళ్ళీని. ఏది ఫిక్స్ అయ్యాను అనుకుంటే కనుక అస్సలు చేయను, లేదు ఏదో ర్యాండమ్గా అప్పుడప్పుడు చేద్దాంలే అనుకుంటే కనుక బాగా చేయగలుగుతా అనమాట. ఇక్కడైతే ప్రస్తుతానికి yoga ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఏమన్నా చేయాలనిపిస్తే చేయండి. నేనైతే ప్రొఫెషనల్గా చేసే yoga కాదు నాది, ఏదో నాకు వచ్చినట్టు నేను చేస్తాను. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు అండ్ యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ చూస్తున్నాను ఈ మధ్యకాలంలో నేను కూడా, చాలా బాగా చెప్తున్నారు. ఫారినర్స్ అయితే ఇంకా బాగున్నాయన్నమాట మనకన్నా. ఒకవేళ ఏమన్నా డౌట్స్ వస్తే కనుక ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. ఫారినర్ ఫారినర్స్ వీడియోస్ ఇంకా బాగున్నాయి. మన చా మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అండ్ హిందీ వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట ఇలా చెప్పేవాళ్ళు. సో ఇక్కడైతే నేను కొద్దిగా ట్రై చేస్తున్నాను. అండ్ ఎక్సర్సైజ్ అండ్ yoga రెండు మిక్స్ కూడా చేస్తున్నాను అనమాట. అండ్ మీరు ఏం yoga చేస్తారు? ఒకవేళ yoga చేస్తే కనుక పేర్లు ఉంటాయి కదా వాటికి, సో అవన్నీ నాకు కింద కమెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. అప్పట్లో చాలా బాగా చేసేదాన్ని, ఒళ్ళంతా చాలా ఫిట్గా ఉండేది. ఇప్పుడు ఏమీ చేయకుండా అలా కూర్చుంటున్నాం కదా టూ త్రీ మంత్స్ నుంచి, అసలు దేని మీద ఉండట్లే. సో ప్రస్తుతానికైతే స్టార్ట్ చేశాను, కొంచెం మైండ్ ఫ్రీ అయింది. అండ్ చాలా బాగుందన్నమాట. సో ఇక్కడైతే yoga చేస్తే ఆ రోజుకి నాకు కొంచెం ఒళ్ళు నొప్పులు ఉంటాయి, తర్వాత ఇంకా నాకు ఏం అనిపించదు. నేను ఎక్కువ ప్రాణాయామం ఒకటిని అండ్ కళ్ళకు సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, సో అవి ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఫోన్ ఎక్కువ చూస్తాను, ఫోన్లో ఎడిటింగ్ చేస్తాను. సో అందుకని మ్యాక్సిమం కళ్ళకు సంబంధించినవి ప్రాణాయామము అండ్ వజ్రాసనము, పద్మాసనము ఇవి ఎక్కువ వేస్తూ ఉంటా. అండ్ ఇలా ఎక్సర్సైజ్లు అనమాట, చేతులకి కాళ్ళకి సంబంధించింది. అండ్ ఇవన్నీ చేస్తా. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, సో అవన్నీ చేస్తా. కానీ కొన్ని కొన్ని పేర్లు మర్చిపోయా, ఒకసారి బుక్ తీసి చెక్ చేసి చూడాలి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ రీకంటిన్యూ చేద్దాము యోగాని. తినరా, వీడియో తీస్తాను దీన్ని. చిన్న మొక్క తీసుకుంటాను రా, తినరా. మార్నింగ్ మేము అందరం ఓట్స్ తినేసామన్నమాట. మా మనుగడికి ఓట్స్ అంటే అస్సలు నచ్చదు, నచ్చదు అని కానీ వాడికి వెళ్ళలేదనమాట. సో నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని చెప్పేసి దాక్కున్నాడు. మళ్ళీ ఓట్స్ తిన్నాకపోతే వీడియోలో కనిపిస్తాం అలాగని చెప్పేసి తినేశాడు ఓడ్చుకుంటూ. సో ఇక్కడైతే కాఫీ తాగుతున్నాను, బ్లాక్ కాఫీ. ఓన్లీ నీళ్లు మరగబెట్టి దాంట్లో కొంచెం కాఫీ పౌడర్ వేసి మరిగిస్తే సరిపోతుంది అనమాట. సో అదనమాట. ఇక్కడైతే నా ప్లాన్ చూడండి, డైనింగ్ టేబుల్ మీద బాగుందా? ఇంకా ఏమన్నా ట్రై చేయమంటారా?
నైట్ అండ్ ఈవినింగ్ టైం రొటీన్లో ఇది కూడా ఒకటి. ఇదేంటంటే మంగ వచ్చేసి మొత్తం అన్నీ తోమేసి వెళ్ళిపోతుంది అనమాట. అన్నీ ఒక టబ్లో వేసేస్తుంది. సో అవన్నీ తీసుకుని నేను ఒక్కొక్క రోజు తుడుచుకుంటా, నాకు ఖాళీగా ఉంది ఫ్రీగా ఉన్నానని చెప్పేసి అనుకుంటే కనుక తుడుచుకుంటా, లేదనుకుంటే ఇంకా అలాగే పెట్టేస్తాను అనమాట. కొంచెం నీళ్ళు వాచేసి ఇక్కడ మామూలుగా పెట్టేస్తున్నా. రోజు చాలా పని ఉంది అండ్ ఎడిటింగ్ వర్క్ కూడా చాలా ఉందన్నమాట. సో అందుకని సో ఇలా మొత్తం అన్నీ అరేంజ్ చేసేస్తున్నాను. సో ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం ఇలా ఉంటుంది. అండ్ ఇంకా ఫుడ్ వండటము ఇవన్నీ ఉంటాయి. సో ఏదైనా రేపు పొద్దునకి పాలు తోడు పెట్టుకోవాలన్నా పప్పు నానబెట్టుకోవాలన్నా సో ఈవినింగ్ టైంలో చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి అదే పని చేస్తున్నాను. అండ్ మనుగడిని పాలు తీసుకురమ్మని చెప్తున్నాను, ఈలోగా ఆడు వచ్చి పాలు క్యాన్ పట్టుకుని వెళ్ళిపోయాడు అనమాట. So night time maximum routine ఇలాగే ఉంటుంది. ఇంకా నైట్ తిన్నవి ఉంటాయి కదా, అవి కూడా నేను ఏం చేస్తాను దాంట్లోనే వేసేస్తాను ఆ టబ్లో. సో మార్నింగ్కి బయట పెట్టేయచ్చు కదా. ఇక్కడైతే మొత్తం అన్నీ సర్దుకున్న తర్వాత అండ్ పాలు తీసుకురమ్మన్నా అనమాట. మాకు పాలు తీసుకునే వచ్చేవాళ్ళు లేరనమాట, తిరుపతి వెళ్ళారు. సో అందుకని మనుగడ వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసారులేండి. సో నా పని అయితే మ్యాక్సిమం పూర్తి అయిపోయింది. ఇప్పుడు రేపటి కోసం దోశలకి ఇదేంటంటారు బాగా చెప్తాను, జొన్నలు జొన్నలు అండ్ మినపు మినుములు, సాయి మినపప్పు అండ్ కొంచెం బియ్యం అండ్ ఏంటి మెంతులు అవన్నీ నానబెట్టా అనమాట. ఇదేమో ఇడ్లీ పిండికి ఒక గ్లాసు చట్నీ కూడా చేసేసా. సో మార్నింగ్కి ఇబ్బంది లేకుండా ఎక్సర్సైజ్ చేస్తున్నాను కాబట్టి. అండ్ కొన్ని పల్లీలు చేసి పెట్టుకున్నా, పచ్చడికి ఈజీ అవుతుందని. ఇది ఇప్పటికనమాట పచ్చడి, చట్నీ కలిపేసి ఉంచా. నేను స్మూదీ చేసుకున్నా, కొద్దిగా అన్నం మిగిలింది తోడు పెడదామని అన్నం పాలు పొయ్యి మీద పెట్టా అనమాట. సో అది మ్యాక్సిమం అయిపోయింది. కిచెన్ క్లీనింగ్ ఇప్పుడు అయితే నేను చేయలేను, రేపంతా క్లీనింగ్ సెక్షనే ఉంది కాబట్టి. సో ఈరోజు కొన్ని పనులు చేసేసుకున్నాను. రేపు క్లీనింగ్ సెక్షన్ విత్ వంట, ఇలా పప్పులు రుబ్బుకోవడం రేపు సరిపోతాయి. సో అదనమాట. ఇప్పుడు స్మూదీ చేసుకున్నాను కాబట్టి అది తాగేసి పడుకోవడమే. ఇంకో అన్నము, బ్రౌన్ రైస్, దీంట్లో కొంచెం పాలు వేడి పాలు వేసేసి కొంచెం పెరుగు తోడుచుక్కు వేసేసి ఒక గంట రెండు గంటలు బయట నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు. సో అది అందుకని రేపు తోడన్నం తింటాను నేను, పిల్లలకి ఇడ్లీ పెడతా. సో అదనమాట. ప్రస్తుతానికి అయితే వెళ్ళి కొద్దిగా స్కిన్ కేర్ చేసుకుని పడుకుందాం. మా ఆయనకేమో ఇలా మాడిపోయిన రొట్టె వేసాను, కానీ బాగుంటుందిలే, ఆయనకి అలాగే ఇష్టం.
So this is the smoothie. దీంట్లో సగం వచ్చింది, కాకపోతే నేను కొంచెం పలచగా తాగుతా, అందుకని వాటర్ కలిపాను. అండ్ ఇప్పుడు పుచ్చకాయ. ఇప్పుడు ఫుడ్ ఇదే అనమాట. మేము మా ఆయన తింటాడో లేదో తెలియదు, నేను ఇలా తింటున్నా. ఇది నిన్న తెచ్చింది, ఈ రోజుకి బాగుంటుందో లేదో అని సో కట్ చేద్దాం. సో అయిపోయింది ఇంక ఈరోజు వీడియో. కొద్దిగా స్కిన్ కేర్ చేసుకుని పడుకుంటా అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి మొదటిసారి వస్తే ఒకసారి వీడియోస్ అన్నీ చూడండి, అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మర్చిపోకండి. Bye guys.